స్వామి, నరాకారమును ఎందుకు అంగీకరించరు? దత్త పరీక్షలలో ఎలా ఓడిపోవచున్నారు? శ్రీ దత్తస్వామి వారి సమాధానము: నిన్ను పరీక్షించుటకు నరాకారములో వచ్చినవాడే దత్తుడు. జనులు విగ్రహములను పూజించుటలో వారికి మూలధనమునకు కనీస రక్షణము ఉన్నది. స్వామికి ఒక స్వీటును ఇచ్చి పది స్వీటులను కోరుచున్నారు. పది స్వీట్లు రావచ్చును లేక రాకపోవచ్చును. కనీసము నీవిచ్చు స్వీటు నష్టపోరాదు. లోకములో వ్యాపారములో కనీసము మూలధనము యొక్క రక్షణమును ప్రతి జీవియును కోరుకొనును. విగ్రహమునకు ఒక్క స్వీటును ఇచ్చినప్పుడు దానిని అది తినుటలేదు. పది స్వీట్లు వచ్చినా రాకపోయినా కనీసము నీ స్వీటు నీకు మిగులుచున్నది. అదే స్వీటును నరాకారమునకు ఇచ్చినచో అతడు దానిని తినివేయును. పది స్వీట్లు వచ్చునో రావో కానీ ఉన్న స్వీటు జారిపోయినది. దత్త పరీక్షలో రెండు విషయములున్నవి. ఒకటి, లోకములో ఉన్న ప్రతి వస్తువు లేక ప్రతి వ్యక్తి కన్నను దైవమునకు నీవు ఎక్కువ విలువను ఇయ్యగలవా? రెండు, నీవు గుర్తించి ఆశ్రయించిన నరాకారము మీద అణుమాత్రము అనుమానము లేక పూర్తిగా నిరంతరము నమ్మగలవా? చాలామంది మొదటి పాయింట్లోనే జారిపోవుచున్నారు. ప్రతి జీవుడును స్వామిని తన కుటుంబ సభ్యుల సంతోషమునకు సాధనముగా వాడుచున్నాడు. సాధనమైన స్వామి ధనము కన్నను కుటుంబ సభ్యుల కన్నను అధికుడు కాలేడు. అయితే కొందరు మహాభక్తులు మొదటి పాయింట్లో గెలుచుచున్నారు, కానీ వీరు రెండవ పాయింట్లో ఓడిపోవుచున్నారు. వీరు నరావతారమును గుర్తించక, గుర్తించినను పూర్తిగా నమ్మక జారిపోవుచున్నారు. ఎవడో ఒక్క జీవుడు ఏదో ఒక్క జన్మలో మాత్రమే ఈ రెండు పాయింటులను దాటుచున్నాడు. గీత దీనినే చెప్పుచున్నది. కశ్చిత్ మాం వేత్తి బహూనాం జన్మనాం. నీవు పరీక్షలో గెలుచుటకు సత్యమైన వేదార్థమును బోధించగల సద్గురువును ఆశ్రయించుము. మరియు నీ మంచి సంస్కారము దీనికి తోడుగానున్నచో దత్త పరీక్షను నెగ్గుదువు.